Hi friends, welcome back to our channel 50+ Mom at Lakshmi Bhaskar routine life. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ chia seeds తోటి. సో దీనివల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మెయిన్గా వెయిట్ లాస్ అవుతాము, అలాగే మన హార్ట్కు మంచిది. దీంట్లో మనం వేసిన ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చాలా మనకు ఆరోగ్యానికి, టోటల్ బాడీకండి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఈ దీంట్లో వేసినదండి మనము కేవలము అంటే chia seeds తో చేసుకుంటున్నాము. chia seeds వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అలాంటి చియా సీడ్స్ని ఉపయోగించి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది మనము చేసుకొని రెగ్యులర్గా తినటం వల్లనండి బాడీలో ఫ్యాట్ తగ్గుతుంది, హార్ట్కి కావాల్సిన బెనిఫిట్స్ మనకు చేరుతాయి. అలాగే స్కిన్ కూడా హెల్దీగా ఉంటుంది, గ్లోయింగ్ స్కిన్ ఉంటుంది, నెమ్మదిగా మోకాళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గుతుంది. బరువు తగ్గామనుకోండి ఆటోమేటిక్గా మనకు సగము హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా తగ్గిపోతుంది. సో ఇది తయారు చేయటానికి ఏమేమి అన్నది మీతోటి షేర్ చేస్తాను. ముందు రోజండి నానేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న chia seeds. సో ఈ chia seeds వల్లనండి మనకు బీపీ తగ్గుతుంది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతాము, డయాబెటీస్ తగ్గుతుంది, క్రానిక్ డిసీజులు తగ్గుతాయి, అండ్ యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ అనేది కూడా తగ్గుతుంది. సో చూసారు కదా chia seeds వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. ఇది ఒక 2-3 స్పూన్లు తీసుకొని ఆ తరువాత దీనికి మనము ముందు రోజు నైట్ నానేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఓట్స్ అలాగే క్యాషూస్ అండి. ఇక ఓట్స్ వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అంటే వెయిట్ లాస్ అవుతాము, యాంటీ ఇన్ఫ్లమేషన్గా పనిచేస్తుంది, ఫైబర్ రిచ్, హార్ట్ డిసీజ్లు అనేవి తగ్గుతాయి. సో క్యాషూలు అన్న కూడానండి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, స్ట్రోక్స్ రాకుండా చేస్తుంది, హై మెగ్నీషియం ఉండటం వల్ల మోకాలకు కూడా బాగా పనిచేస్తుంది. ఇక ఇవి అండి మనము మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇలాగ మిక్సీ జార్లోకి తీసుకున్న తరువాత వీటికి అలాగే ఒమేగా చాలా అధికంగా ఉన్న పంప్కిన్ సీడ్, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. వీటి వల్లనండి మనకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గి మనకు హార్మోన్స్ అన్నది బ్యాలెన్స్ అవుతాయి. ఇక అలాగే ఫ్లాక్స్ సీడ్స్, వీటి వల్ల కూడానండి హార్ట్కు మంచిది, వెయిట్ లాస్ అవుతాము, హార్మోన్స్ అన్నది రెగ్యులేట్ చేస్తుంది. సో దీంట్లో కూడా ఒమేగా 3 అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా 2 స్పూన్లు తీసుకోవాలి. పంప్కిన్, సన్ఫ్లవర్ సీడ్స్ను మన ఇష్టం అండి, 1 స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ తీసుకొని అలాగే దీనికి వెయిట్ లాస్కు యూజ్ అయ్యే హార్ట్ డిసీజ్లను తగ్గించే కోకో పౌడర్ అండి. ఈ కోకో పౌడర్ కూడానండి వెయిట్ లాస్కు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే హార్ట్ డిసీజ్లను కూడా తగ్గిస్తుంది. మన స్కిన్కు కూడానండి కోకో పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆ కోకో పౌడర్ని ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. దీంట్లోనండి ఎలాంటి స్వీట్నెస్ ఉండదు. సో మనకు ఇది సరిపోతుంది. ఇవన్నీ తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసి మనము పేస్ట్గా తయారు చేసేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసి. సో ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ను మనము ఆల్రెడీ నానేసి ఉంచుకొని ఒక బౌల్లో వేసుకున్నాం కదా, ఆ chia seeds లో ఫస్ట్ కొద్దిగా మనం తయారు చేసుకున్న ఈ కోకో పౌడరు, ఓట్స్, క్యాషు మిశ్రమాన్ని కొద్దిగా వేసి, ఆ తర్వాత యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉన్న యాపిల్ను, బనానా మెగ్నీషియం రిచ్గా ఉన్న బనానాను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అది కొద్దిగా వేసి, ఆ తర్వాత మరి మనం మిక్సీ జార్లోనే ఉంచుకున్న ఈ కోకో పౌడర్ ఓట్స్ పేస్ట్ను మిశ్రమాన్ని వేసేసి, ఆ తర్వాత మరికొద్దిగా యాపిల్ ముక్కలు, అలాగే ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న బనానా ముక్కలను వేసేసుకొని ఫైనల్గానండి
తేనె. ఈ తేనె వలన మనకు డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది, హార్ట్ డిసీజ్లు రావు, అలాగే స్కిన్ అనేది కూడా మనకు స్మూత్గా ఉండేలా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా దీంట్లో ఎక్కువ. ఇది మెయిన్ అండి. తేనెను రోజు తీసుకోవటం వలన మనకు జీర్ణశక్తి అనేది కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో అలాంటి తేనెను కూడా వేసుకొని ఇక ఈ chia seeds ఓట్స్తో తయారు చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ మనం కాన రెగ్యులర్గా తీసుకున్నామంటే వెయిట్ లాస్ అవ్వటంతో పాటు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ డైట్లో ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ను చేర్చుకుంటారనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి హెల్దీ రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.